కేవలం నారా లోకేష్ గారి రెడ్ బుక్ రాజ్యాంగం అమలు పరుస్తాం జరుగుతూ ఉంది ఈరోజు రాష్ట్రంలో. ఒకటి మాత్రం చెప్తా ఉన్నాం, నారా లోకేష్ గారు, మీరు ఏదైతే రెడ్ బుక్ రాజ్యాంగాన్ని రచించి అమలు చేస్తూ ఉన్నారో రేపొద్దున ఆ రెడ్ బుక్ రాజ్యాంగానికి మీ కార్యకర్తలే బలవుతారు నారా లోకేష్ గారు, ఇది గుర్తుపెట్టుకోండి. మేము మిమ్మల్ని తీవ్రంగా, మీ చర్యను తీవ్రంగా ఖండిస్తూ మీకు హెచ్చరిక జారీ చేస్తూ ఉన్నాం. ఎల్లకాలం అధికారం మీ చేతిలోనే ఉండదు. ఖచ్చితంగా భూమి గుండ్రంగా తిరిగినట్టు అధికారం కూడా చేతులు మారుతుంది. ప్రజలు గమనిస్తూ ఉన్నారు. కాబట్టి ఒళ్ళు దగ్గర పెట్టుకొని మీ కార్యకర్తల్ని మీరు కంట్రోల్ చేసే పరిస్థితి ఉంచమని చెప్పేసి తెలియజేసుకుంటా ఉన్నాం. మరొక్కసారి పాలన మీద దృష్టి పెట్టండి, సూపర్ సిక్స్ మీద దృష్టి పెట్టండి. మీరు ఏవైతే హామీలు ఇచ్చి గద్దెనెక్కారో అవి అమలు చేయండి అని చెప్పేసి మరొకసారి తెలియజేసుకుంటూ.